హలో అండి, అందరికీ నమస్తే. నదికి వెళ్ళడం కుదరని వాళ్ళకి పోలి పాడ్యమి రోజు చక్కగా ఇలా ఇంట్లోనే ఒత్తులు వెలిగించుకోండి. ఒక బాటిల్ ఉంటే చాలండి. ఆ బాటిల్ని చక్కగా కట్ చేసేయండి. నీట్గా చేసి ఒక బేసిన్ చక్కగా అలంకరించండి. బేసిన్లో పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు, 1 రూపీ వేసి తర్వాత ఆ కట్ చేసిన బాటిల్ దానిలో ఈ లెమన్ ఉంటుంది కదా, లెమన్ని కట్ చేసి రివర్స్ చేసి దానిలో చక్కగా ఒత్తులు పెట్టి ఆయిల్ వేసి దానిలో ప్రసాదం, అక్షింతలు, మళ్ళీ 1 రూపీ కాయిను వేసి చక్కగా దీపాలు వెలిగించుకొని హారతిచ్చి ధూప దీప నైవేద్యాలు పెట్టి నమస్కరించినట్లయితే చాలా చాలా మంచిది. నదికే వెళ్ళనవసరం లేదు కదా, అందరికీ కుదరదు కదా. కుదరని వాళ్ళ కోసం చెప్తున్నా చూడండి ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది కదా. ఓకే, ఇంకా వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.